దేశంలో పేదలకు బియ్యం అందచేస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ మాత్రమేనని రాష్ట్ర వ్యవసాయ మార్కెటింగ్ సహకార చెన్నిత జౌలి శాఖల మంత్రివర్యుడు తుమ్మల నాగేశ్వరరావు ప్రజానాథపల్లి మండలం బూడిదంపాడు గ్రామంలో లబ్దిదారుడు గుడిబండ్ల రాజారావు ఇంటిలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పోలీస్ కమిషనర్ సునీల్ దాత్ జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ డాక్టర్ పి శ్రీజో కలిసి భోజనం చేశారు ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ కూలీ చేసుకునే కుటుంబం నేడు సంతోషంతో సన్న భోజనం చేస్తున్నారని అన్నారు గతంలో ప్రభుత్వాలు రేషన్ కార్డుల ద్వారా అందించే దొడ్డు బియ్యం బయట మార్కెట్లో పది రూపాయలకు అమ్ముకుని కూలీ చేసిన డబ్బులతో సన్న బియ్యం కొనుక్కోవాల్సి వస్తుందని తెలిపారు ప్రస్తుతం ప్రతి సభ్యునికి ప్రభుత్వం అందించే సన్న బియ్యంతో సంతోషంగా భోజనం చేస్తున్నారని మంత్రి అన్నారు సన్న బియ్యం పంపిణీ ద్వారా రైతులకు కూడా లాభం జరగాలని ప్రభుత్వం క్వింటాల్ సన్న ధాన్యంపై మద్దతు ధరతో పాటు ఐదు రూపాయల బోనస్ చెల్లించి రైతుల నుంచి కొనుగోలు చేసిందన్నారు भी रेटिंग हम्म तो बोला कॉलेज का एडमिशन है ये वाला ये कनाडा एरिया के अंदर अप्लाई किया है येकड़ा सरनगिरी हां सुन सर येकड़ा कड़ा आज किसके राह? आज किसने? आज मैं कमीगरिया पढ़ने लायक हूँ। है ना ना। खाटा सर। पूरे दिन। आज मैं कमीगरिया पढ़ने लायक हूँ। है ना ना। खाटा सर। पूरे दिन। पूरे दिन करता है। कुछ देर पहले से। ठीक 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 बोलेका तरिका हामीले नामवरिसले त नामबाट करातिर दिनुहुन्छ सर कति रुपैया कति रुपैया जान्छ र हो सर रोजो मलाई अहिले 3 को रन्टौ अनि मलाई समस्या थियो भनेको यार 3 मेरो स्तन्न क अनुमान छ 이렇게 이론대도 막 배트나는데, 이내도 막 배트나. 백포, 다롱, 오케이. 렌지가요리도. 펜, 펜. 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 અશરદભાઈ હા હા જય સાહેબ કોને જઈ જય રાવ સાહેબ આવી ગયો જય